ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. ఆయన జనములను ప్రేమించును. ఆయన పరిశుద్ధులందరూ నీ వశమునందురు. వారు నీ పాదముల యొద్ద సాగిలపడుదురు, నీ ఉపదేశమును అంగీకరింతురు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమించారు తండ్రి. విస్తారమైన నీ ప్రేమలో తండ్రి మమ్మల్ని అనుదినము జ్ఞాపకము చేసుకొనుచున్నారు తండ్రి. ఈ దినమున నీ పాదముల యొద్ద సాగిలపడడానికి తండ్రి మీరు మాకిచ్చిన ఈ ఉన్నతమైన భాగ్యమును బట్టి మీకు వందనాలు. మీ ఉపదేశమును అంగీకరించుచు ప్రభువా, మీ వాక్యములను ప్రభువా మేము తలపోసుకొనుచు ధ్యానము చేసుకొనుచు తండ్రి మీ ప్రేమను ప్రభువా నాయన మేము ప్రభువా తండ్రి ఆస్వాదించుచు, మీ ప్రేమను ప్రభువా మేము పొందుకొనుచు తండ్రి మీ ఘనమైన ప్రేమలో తండ్రి మా ప్రతి ఒక్క స్థితిగతుల్ని మార్చుకోగలడానికి తండ్రి మీరు మాకిచ్చిన ఈ యొక్క ఉన్నతమైన భాగ్యమును బట్టి మీకు వందనాలు. దేవా, పరిశుద్ధ దేవుణ్ణి తండ్రి మేమందరము కలిసి ఏక మనస్సుతో ఏక హృదయముతో ఆ దేవ దేవుని యొక్క ఉపదేశమును అంగీకరించుచు ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడి ఆ ఘనమైన దేవుణ్ణి స్తుతించడానికి ఈ సమయం ఇచ్చినందుకు మీకు వందనాలు. ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించుమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.